అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు మాడుగుల మండల కేంద్రంలో ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గత 7 సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకూడడం సిగ్గుచేటు. గత ప్రభుత్వం కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ యొక్క విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వలే. నూతనంగా ఈ యొక్క విద్యార్థి లోకం మొత్తం ఎందుకున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తుందంటే ఈ యొక్క 7 నెలలు కావస్తున్నప్పటికి కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా విద్యార్థులకు పెండింగ్లో ఉంది. తక్షణమే ఏదైతే ఈ యొక్క 7,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఏదైతే గతంలో ఉన్న ప్రభుత్వం విద్యార్థులకు పూర్తిగా అన్యాయం చేస్తూ స్కాలర్షిప్లు ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా అన్యాయం చేసింది. ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం కూడా విద్యార్థుల పట్ల చిన్న చూపు చూస్తుంది. ఇదే మాదిరి వ్యవహరిస్తే రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని దించనీకి కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎదుర్కోదని ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు 25% ఫ్రీ సీట్ కేటాయించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఏదైతే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చూసుకుంటే మధ్యాహ్న భోజనంలో పురుగులు మెరుగులు వస్తున్నాయి. ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడితే విద్యార్థులకు పాఠశాలలలో సన్న బియ్యం పెట్టి భోజనం అందిస్తుంది. అదేవిధంగా ఈరోజు విద్యార్థులకు సన్న బియ్యం పెట్టి మధ్యాహ్న భోజనం, నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఏదైతే ఈరోజు చూసుకుంటే పల్లెటూరులో బస్సు సమస్యలు ఉన్నాయి. ఒక విద్యార్థి కాలేజీకి రావాలంటే సరైన సమయానికి రాలేకపోతున్నారు. వెంటనే ఈ యొక్క బస్సు సమస్యలు ఏవైతున్నాయో విద్యార్థులకు తక్షణమే పరిష్కరించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేదంటే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. We want justice! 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 We want justice! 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 We want justice! We want justice! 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 We want justice! We want justice! వద్దురా నాయనా. విద్యార్థులతో చెలగట్టము, విద్యార్థులతో చెలగట్టము. We want justice! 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 We want justice! Pending లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే, విద్యార్థులతో చెలగట్టము. We want justice! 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 We want justice! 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 We want justice!